అండి అందరికి నమస్కారం. టుడే వచ్చేటప్పటికి మెగా క్లియరెన్స్ sale అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీలో కొనలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు చెప్పే ప్రైజింగ్లో కొనుక్కోండి. ఇంకొకటి, శారీస్ అన్నీ ఓపెన్ చేసే ఓపిక లేదండి. సో మిస్టేక్స్ అనుకుని కొనుక్కోండి దయించి. లేకపోతే హ్యాపీ అండి. ఉంటే మళ్ళీ మీరు మిస్టేక్ అనలేదు, ఎక్కడుందో చూపించండి, అంతే ఎలా అయితేనే కొనుక్కుంటామని మాత్రం అనొద్దు. ఇదొక్కటి నా తరపు నుంచి ప్లీజ్ అండి, నా రిక్వెస్ట్. అస్సలు బాగాలేదు, అన్నీ ఓపెన్ చేసే ఓపిక లేదు కాబట్టి కలెక్షన్ ఏదైతే ఉందో నేను జస్ట్ చూపిస్తాను. మిస్టేక్ అనుకునే తీసుకోండి, బరాబర్ మిస్టేక్ వస్తుంది, వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అనుకుని తీసుకోండి దయించి, ఓకేనా? నేను చెప్పే ప్రైస్కి మాకు పడే ప్రైస్కి సంబంధం లేదండి. సేమ్ డిజైన్స్ సేమ్ శారీస్ చాలా ప్రైస్ నడుస్తుందండి బయట, అదొక్కటి అర్థం చేసుకోండి. జస్ట్ మీకు ఇవన్నీ కూడాను మీకు కలర్స్ చెప్తానండి. ఇందులో రెడ్ కలర్ వచ్చి మీకు రెడ్, నేను ఒకసారి మీకు ఒకసారి ముందు డీటెయిల్గా చెప్తానండి. ఏరా ముందు ఇలాంటి పేస్టల్ కలర్సే వరుసనేసి గ్రీన్లు. సో గ్రీన్లు పేస్టల్ కలర్స్ ట్రిపుల్ నైన్కి వస్తాయండి మీకు. సో గ్రీన్లు పేస్టల్ కలర్స్ వేసేయమ్మా,
గ్రీన్ కలర్స్ అన్నీ అయ్యానా?
గ్రీన్లు అన్నీ వేసేసాయి. సో గ్రీన్లు పేస్టల్ కలర్స్కి వస్తాయి, గ్రీన్లు పేస్టల్ కలర్లు ట్రిపుల్ నైన్కి వస్తాయండి, ఓకేనా? జనరల్గా మీకు ఉన్నవన్నీ ఒకసారి వరుసనే చూపిస్తున్నానండి. త్రిబుల్ నైన్ అండి, ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రాను రావండి, మళ్ళీ మళ్ళీ ఇవ్వను ఇవ్వలేమండి. నా దగ్గర అవైలబిలిటీ ఉన్నవి చూపించేస్తున్నాను మీకు అంతే. సో ఇది థ్రెడ్ వీవింగ్, బట్ శారీ వచ్చరికి ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఇలాంటి వీవింగ్ వచ్చింది, ఓకేనా? బ్లౌజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చక్కగానే ఉన్నాయి శారీస్. మిస్టేక్ అంటే ఏం పెద్ద మిస్టేక్ కాదు, వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. క్రేపర్ డిజైన్ ఉంది, అది కూడా వేసారా. ఇది కూడా రెడ్ కలర్ అండి, ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగ్. దీని price also eight ninety nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. నేను ఉన్న కలర్స్ ఇవేనండి అన్నీ. మీరు తీసుకోగా మిగిలినటువంటి ఏవైతే హోల్డింగ్ అయిపోతాయి కదండి. ఒక ఐటెం తెస్తే అన్నీ అవ్వాలని లేదండి, ఎక్కడైనా మిగిలిపోవడం సహజం అండి. కాకపోతే కొన్ని కలర్స్ అనేవి మిగిలిపోతాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో క్లియరెన్స్లు పెట్టుకోవాల్సిందేనండి, ఇంతకు మించి చెప్పేది ఏం లేదు. ఓన్లీ త్రిబుల్ నైన్కి ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. హెచ్ఓ క్రేప్స్ అండి, never before never after prices. Eight nine triple nine అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. మీకు బ్లౌజులు వస్తాయి, పళ్ళులు వస్తాయి, అన్నీ బాగుంటాయి, అందులో నో డౌట్ అండి. అది గ్రీన్లో ఇదే పేస్టల్ కలర్, ఆ కలర్ ఈ కలర్ త్రిబుల్ నైన్. సో ఇదిగోండి త్రిబుల్ నైన్ పేస్టల్ కలర్ అండి. కలర్ ఎలా ఉందనుకుంటున్నారు, రియల్గా దీన్ని మించిన కలర్ ఉండదండి. బట్ ఏంటంటే చాలామంది డైరెక్ట్గా చూస్తే కానీ కొంతమందికి అర్థం కాదండి. కొన్ని కొన్ని చీరలు మనం కళ్ళతో చూస్తే కానీ అర్థం కాదండి. అటువంటి శారీస్లో ఇవి ఒక ఐటమ్ అంతే. ప్రతిదానికి పళ్ళులు బ్లౌజులు అన్నీ వచ్చాయి, అన్నీ కూడా ప్యూర్ హెచ్ఓ క్రేప్సే వస్తాయి మీకు. అని చూడండి ఎంత బాగున్నాయో. మరి అక్కడ ఒక చీర సో ఇది కూడా మీకు eight ninety nine eight ninety నైన్లో త్రీ సారీస్ అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? ఇవన్నీ త్రిబుల్ నైన్ అండి. ఇప్పుడు చూపించేవి ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ వేసారా. సో మస్టర్డ్ ఎల్లో అండి, full creeper design, heavy హెచ్ఓలు. దీని ప్రైస్ ఆల్సో ట్రిపుల్ నైన్ వేసా. మస్టర్డ్లు అన్నీ వేసా. సో చినాన్ జార్జెట్ అండి, జస్ట్ వన్స్ రోలింగ్ చేయించుకోండి. ఇది కూడా ఎయిట్ ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తాను. అండ్ మంచి హెచ్ఓ క్రేప్ అండి, triple nine triple nine only అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఎంత గ్రాండ్ శారీస్ అండి, ఎక్కడ వస్తాయండి ఇలాంటిది. హనీ కలర్ అండి, దీని price also triple nine. And mustard అండి, సూపర్ పీస్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. అండ్ దీని price also only triple nine అండి. కేవలం మూడు రంగులు మాత్రమే అవైలబిలిటీలో ఉండిపోయినాయి కాబట్టి ఈ ప్రైస్ అండి. మరి మేము అప్పుడు తీసుకున్నాం ఇప్పుడు తీసుకున్నాం కరెక్టే అండి. అన్నీ ఇదే రంగులు ఉండిపోయినప్పుడు ఖచ్చితంగా క్లియరెన్స్ అనేది పెట్టాల్సిందేనండి, అది తప్పదు. ఇప్పుడు రెడ్లో అన్ని చేతులు పక్కన పెట్టేమ్మా. ఇప్పుడు వచ్చేటప్పటికి టమాటా రెడ్ అండి, ఇవన్నీ టమాటా red. So thousand ninety nine అండి, థౌజండ్ నైంటీ నైన్. ఓపెన్ చేయలేదు అనుకోవద్దు, వీవింగ్ డిఫెక్ట్ తగులుద్దని తీసుకోండి. వన్ ఫిఫ్టీ శారీస్కి కొంత చాలా మందికి మిస్టేక్స్ రాలేదు, ఎంత మంచి రివ్యూస్. మేము మిస్టేక్ అని చెప్తాం అంతే, కాకపోతే ఓపెన్ చేసి ఓపిక లేక జస్ట్ మీకు ఇలాగా కలర్స్ అనేది డిజైన్స్ చూపించే విధంగా పెట్టేస్తున్నాము. థౌజండ్ నైంటీ నైన్కి అందుబాటులో ఉన్నాయండి. మిస్టేక్స్ ఉంటాయని తీసుకోండి దయించి. సో ఖచ్చితంగా మిస్టేక్స్ ఉంటాయి అని తీసుకోండి. మళ్ళీ ఎక్కడున్నాయి చెక్ చేసి ఇవ్వండి, మాకు చూపించండి అనకండి దయించి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెక్ చేసి ఇచ్చేటట్టయితే థర్టీన్ ఫిఫ్టీయే పెట్టి వేరే వాటిలో కలిపి సేల్ చేసుకోవచ్చండి. అందుకనే మీకు ట్రిపుల్ నైన్కి ఇంత మంచి శారీస్ ప్యూర్ హెచ్ఓ క్రేప్స్ క్లియరెన్స్లో వస్తున్నాయి. Don't miss collection అండి. అదే thousand ninety nine head triple nine. ఇది బ్లడ్ రెడ్ అండి, ఇది కూడా blood red, triple nine only. And dark మిర్చి రెడ్, దీని price also triple nine eight thousand ninety nine అండి, థౌసండ్ నైంటీ నైన్, కన్ఫ్యూజ్ అయిపోయాను, థౌసండ్ నైంటీ నైన్ అండి. సో ఇది వచ్చేటికి ఆర్గంజా జార్జెట్ అండి, బట్ దీనికి చిన్న మిస్టేక్ ఉందండి, చెప్తున్నాం కదండి మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. ఇదిగోండి బొడ్డదే, చాలా సూక్ష్మ లోపం. ఆర్గంజా జార్జెట్ అంటే మినిమం త్రీ థౌజండ్ ఉంటాయండి సారీస్, ఏం తక్కువ ఉండవు. అండ్ బట్ ఇది వచ్చేసరికి మీకు ఈ రోజున ఎయిట్ నైంటీ నైన్, ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఇది అందుబాటులో ఉందండి మీకు. ఓకేనా? సో టీల్ బ్లూ అండి, దీని price also thousand ninety nine అండి. Orange colour thousand ninety nine అండి. మోస్ట్ బ్యూటిఫుల్ ఆరెంజ్కి మంచి మీనా అండి, థౌజండ్ నైంటీ నైన్ అండి. సో రాణి పింక్ అండి, సో రాణి పింక్, దీని ప్రైస్ ఆల్సో బ్లౌజులు కూడా ఉన్నాయి. And price also thousand ninety nine. కొంచెం అంత రవ్వ నలిగిందా ఖచ్చితంగా ఐరన్ చేయించుకోవాలి. నేను థర్టీన్ ఫిఫ్టీలో అప్పుడు కూడా నేను వీటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. థౌజండ్ నైంటీ నైన్ అప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఒక్క రవ్వ ఐరన్ చేయించుకోనండి, ఎందుకంటే లాట్ వచ్చేదే మిక్స్డ్ లాట్ అనమాట, మాకు ఇబ్బంది అయిపోతుంది ఒక్కొక్కసారి ప్రోడక్ట్ వచ్చినప్పుడు. సో ఇది కొంచెం నలిగి ఉన్నాయంటే ఇస్త్రీ అయితే ఒక్కసారి చేయించేసుకుని మీరు మిషన్ దగ్గర ఇచ్చుకోండి. ఓకేనా? పింక్ కలర్, దీని price also thousand ninety nine అండి. నీళ్ళు వెళ్ళిపోయినాయా?
నేనే మందులు వేసుకున్నాడు పెట్టాను, సారీ. ఇదిగోండి, దీనికి వచ్చేటప్పటికి మీకు మిస్టేక్ అయితే ఉందండి. సో దీనికి వచ్చేటప్పటికి మీకు మిస్టేక్ ఉంది, నేను చూపిస్తాను దీని గురించి. ఇది కొంచెం పెద్ద మిస్టేకే ఉందండి, కానీ అన్నీ అంతంతే ఉండవండి. జస్ట్ ఇది ఒకటే ఉంది, అన్నీ ఏమి ఇలా లేవు. కాకపోతే ఇది పెద్ద మిస్టేక్ ఉంది కాబట్టి చివరిలో చూపిస్తున్నాము. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. యూజ్ అవుతే యూజ్ చేసుకోండి, యూజ్ అవుతుంది, రఫ్ కొట్టించుకుంటే యూజ్ అవుతుంది మీకు. ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అండి, పైన దోపుకునే దగ్గరికి వెళ్తుంది, కింద ఫాల్లోకి వెళ్ళిపోతుంది. So just seven fifty rupees అండి saree price, just seven fifty rupees. Tomato colour అండి, full creeper, thousand ninety nine. Trust చేసేవాళ్ళు, నన్ను ట్రస్ట్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ హ్యాపీగా బై చేయండి, don't miss collection అండి, ఓకేనా. అండ్ ఇది కూడా మీకు క్రీపర్ డిజైన్ అండి, చక్కగా క్రీపర్ డిజైన్, టమాటా కలర్. దీని price also thousand ninety nine. అరే అది మాధవి గారికి పెట్టాలి. సో దీనికి మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ వేస్తే అద్దరిపోతుందండి చీర. థౌజండ్ నైంటీ నైన్ అండి. So beautiful tomato colour, thousand ninety nine. యాక్చువల్గా ఈ ఫోర్ కలర్సే ఉండిపోయినాయి కాబట్టి క్లియరెన్స్లో పెట్టాము. వేరే విధంగా మళ్ళీ అప్పుడు మేము నాలుగు తీసుకున్నాం, ఐదు తీసుకున్నాం, వాటితో కంపారిజన్ చేయొద్దండి. సో కలర్స్ అన్నీ ఇవి ఉండబట్టే మనం క్లియరెన్స్లో పెడుతున్నాం, అర్థం చేసుకుంటారని ఆశిస్తూ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నన్ను ట్రస్ట్ చేసి తీసుకోండి. పెద్ద పెద్ద డిఫెక్ట్లు, పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏమీ లేవండి. కాకపోతే సూక్ష్మ లోపాలు ఉంటాయని చెప్తున్నాము. నేను అదే మీకు చెప్పి ఇవ్వడం బెటర్ కాబట్టి అదే చెప్తున్నాను, అంతకుమించి వేరే ఇదేం లేదు. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.
Uncle.